ఓం మహాగణపతే నమః. ఆగస్ట్ 10 నుంచి ఆగస్టు 16 వరకు ఉన్నటువంటి వార ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. కన్యారాశి వారికి ఆగస్టు 10 నుంచి ముఖ్యంగా ఆగస్టు 16 వరకు ఉన్నటువంటి ఫలితాలు కనుక మనం ఒకసారి చూసినట్టయితే వీరికి దాదాపుగా అనుకూలమైనటువంటి ఫలితాలే ఈ వారంలో అధికంగా గోచరిస్తున్నాయి. ముఖ్యంగా ఈ వారం మొదటి భాగంలో చాలా చక్కగా అనుకూలంగా ఈ కన్యారాశి వారికి ఈ వారంలో కనిపిస్తుంది. ముఖ్యంగా ఆదివారము, సోమవారము అనుకూలంగా ఉంది. పోటీకి సంబంధించినటువంటి విషయాల్లో మీదే పై చేయిగా ఉంటుంది. అదేవిధంగా శత్రు నాశనం అనేది కూడా ఈ రెండు రోజుల్లో కనిపిస్తుంది. ఒకవేళ ఆరోగ్యం కనుక ఇబ్బంది పెడుతున్నట్టయితే ఆ ఆరోగ్యం కూడా కుదుటపడుతుంది, అనుకూలంగా కనిపిస్తుంది. లీగలు, కోర్టు వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి పనులు మీరు పూర్తి చేయగలుగుతారు. ధనలాభం కనిపిస్తుంది. కుటుంబంతో సంతోషంగా ఆనందంగా ఉండేటటువంటి అవకాశాలు మనకి అధికంగా ఈ కన్యారాశి వారికి ఈ రెండు రోజుల్లో కనిపిస్తుంది. ఈ రెండు రోజుల్లో మీకు అనుకూలమైనటువంటి రోజులుగా మనం చెప్పవచ్చు. ఇక మంగళవారం, బుధవారం కూడా ఈ రెండు రోజులు కూడా మీకు చాలా చక్కటి ఫలితాలే అధికంగా గోచరిస్తుంది. ఈ రెండు రోజులు అనుకూలంగా కనిపిస్తుంది. ముఖ్యంగా దంపతుల మధ్య ఆనందము, సంతోషము అనేది ఉంటుంది. ప్రేమ వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. ఒకవేళ మీకు దంపతుల మధ్య కానీ లేదా పార్ట్నర్స్ మధ్య కానీ ఏదైనా విభేదాలు కనుక ఉన్నట్టయితే ఆ విభేదాలు కూడా తొలగిపోయి అనుకూలత అనేది ముఖ్యంగా ఈ రెండు రోజుల్లో మీకు ఏర్పడుతుంది. అనుకున్నటువంటి పనులు చేయగలుగుతారు. ప్రయాణాలు కూడా అనుకూలంగా కనిపిస్తున్నాయి. వాహన సౌఖ్యం ఉంటుంది. తృప్తికరమైనటువంటి భోజనం కూడా ఈ రెండు రోజుల్లో ఉండే అవకాశాలు మనకు అధికంగా కనిపిస్తున్నాయి. ఇక గురువారము, శుక్రవారము, అదేవిధంగా శనివారం ఈ మూడు రోజులు కనుక చూసినట్టయితే ఈ మూడు రోజులు కాస్త చింత చికాకు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా కుటుంబంలో కాస్త ఇబ్బందులు, తగాదాలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు పనిచేసే చోట కూడా మీకు అంతగా సహాయ సహకారాలు అందగా పోయేటటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనకి ఈ మూడు రోజుల్లో కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. కాన్ఫ్లిక్ట్స్కి, గొడవలకు ఈ మూడు రోజుల్లో దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. ఓపిక వహించండి, సంయమనం పాటించండి. తద్వారా చక్కటి ఫలితాలు ఈ మూడు రోజుల్లో మీకు కలుగుతాయి. ముఖ్యంగా మీరు ఈ మూడు రోజుల్లో యోగా, ధ్యానము, మెడిటేషన్ చేసుకోవడం వల్ల అనుకూలమైనటువంటి ఫలితాలు ఈ మూడు రోజుల్లో కలుగుతాయి. ఓవరాల్గా చూసినట్టయితే వీరికి ఆదివారము, సోమవారము, మంగళవారము, బుధవారం ఈ నాలుగు రోజులు చాలా చక్కటి ఫలితాలు, అనుకూలమైనటువంటి రోజులుగా మనం చెప్పవచ్చు. అయితే ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ముఖ్యంగా శనీశ్వరుణ్ణి ఆరాధించండి. అదేవిధంగా సోమవారము మహాశివుణ్ణి ఆరాధించండి. తద్వారా ఈ వారంలో మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. అయితే ద్వాదశ రాశుల వారు ముఖ్యంగా మనకు ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ఈ వారంలో కానీ ఈ మాసంలో కానీ చేసుకోవాల్సినటువంటి పరిహారాలు కనుక ఒకసారి మనం చూసినట్టయితే ముఖ్యంగా శివారాధన అనేది చేయండి. అంటే ఈ శ్రావణ మాసంలో కనుక శివుణ్ణి ప్రతి సోమవారం కనుక మీరు ఆరాధించినట్టయితే చక్కటి ఫలితాలు, ఉత్తమమైనటువంటి ఫలితాలు మీకు కలుగుతాయి. ముఖ్యంగా శివలింగానికి నీరు, పాలు, పెరుగు, తేనె, అదేవిధంగా నెయ్యి, చక్కెర, బిల్వ పత్రాలను సమర్పించడం వల్ల ఈ ఏదైతే మీకున్నటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు, ఏదైతే దోషాలు ఉన్నాయో ఆ దోషాలు అన్నీ తొలగిపోయి మీకు అనుకున్నటువంటి పనులు నెరవేరుతాయి. మీకు ఏదైతే మీరు కోరుకుంటున్నారో ఆ కోరికలు కూడా నెరవేరేటటువంటి అవకాశాలు మనకు అధికంగా ఉంటాయి. అదేవిధంగా మీరు ఉపవాసము అంటే ఈ శ్రావణ మాసంలో ఉపవాసం చేయడం వల్ల కూడా ఇది చాలా చక్కటి ఫలితాలు మీకు కలుగుతాయి. శరీరము అదేవిధంగా మనస్సును కూడా శుద్ధి చేస్తుంది. తద్వారా ప్రతి రాశి వారికి చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఇంకా చూసినట్టయితే మీరు గంగాజలంతో ప్రతిరోజు స్నానం చేయడం వల్ల కూడా ఈ మాసంలో మీకు చక్కటి ఫలితాలు అధికంగా కలుగుతాయి. ప్రతికూలత అనేది తొలగిపోయి అనుకూలత అనేది మీకు అధికంగా కలుగుతుంది. ఇక చూసినట్టయితే ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో దాన ధర్మాలు చేయడం వల్ల, పేదలకు దాన ధర్మాలు చేయడం వల్ల మీకు ఏదైతే గ్రహస్థితి ప్రతికూలమైనటువంటి గ్రహస్థితి ఉంటుందో, ఏదైతే మీకు ఆ గ్రహాల మహర్దశ అంతర్దశల వల్ల కలుగుతున్నటువంటి గ్రహాల వల్ల కలుగుతున్నటువంటి ఇబ్బందులు కూడా తొలగిపోయి అనుకూలత అనేది మీకు పెరుగుతుంది. అదేవిధంగా మారేడు చెట్టు నాటడం వల్ల కూడా ఈ మాసంలో చక్కగా దారిద్ర్యం అనేది తొలగిపోయి ఐశ్వర్యం అనేది కలుగుతుంది. ఇవి ముఖ్యంగా మీరు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు. అదేవిధంగా ముఖ్యంగా ధనం ప్రాప్తికి, అదేవిధంగా అప్పులు తొలగిపోయి ధన ప్రాప్తికి, ఐశ్వర్య ప్రాప్తికి మీరు ఈ మాసంలో ముఖ్యంగా శ్రావణ మాసంలో చేసుకోవాల్సినటువంటి పరిహారాలు కనుక చూసినట్టయితే మీ యొక్క ఇంటిలో ఈశాన్య మూల శుభ్రంగా ఉంచే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఆ ఈశాన్యం అనే స్థలము, ఈశాన్యంలో మంచి సువాసన వచ్చేలాగా చూసుకోండి. ఎందువల్లంటే ఇది లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటిది కాబట్టి లక్ష్మీ కటాక్షం అనేది మీకు తప్పకుండా ఇలా చేయడం వల్ల కలుగుతుంది. అదేవిధంగా రావి చెట్టు ప్రతి శనివారం సాయంత్రము రావి చెట్టు వద్ద ఆవ నూనెతోని గనక లేదా నువ్వుల నూనెతో గనక దీపం వెలిగించినట్టయితే తద్వారా కూడా ఈ శ్రావణ మాసంలో మీకు చాలా చక్కగా ఉంటుంది. అప్పుల బాధలు తొలగిపోయి ఐశ్వర్య ప్రాప్తి అనేది మీకు కలుగుతుంది. ఇక ఈ మాసంలో ముఖ్యంగా ధన ప్రాప్తి కొరకు మీరు చేయవలసింది ఏంటంటే ఒక జత వెండి పాములు కొని వాటిని పూజించి ముఖ్యంగా డబ్బులు దాచుకునే స్థలంలో ఉంచడం వల్ల కూడా మీకు సంపద అనేది ముఖ్యంగా పెరిగే అవకాశాలు అధికంగా ఉంటాయి. తద్వారా కూడా ఐశ్వర్య ప్రాప్తి అనేది మీకు కలుగుతుంది. ఇక చూసినట్టయితే ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో మీరు లక్ష్మీ గాయత్రి మంత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు కనుక పఠించినట్టయితే చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి, ఐశ్వర్యం కూడా ప్రాప్తిస్తుంది. ముఖ్యంగా ఓం మహాలక్ష్మై చ విద్మహే విష్ణు పత్నై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ అనేటటువంటి లక్ష్మీ గాయత్రి మంత్రాన్ని కనుక మీరు 108 సార్లు పఠించినట్టయితే మీకు చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. అప్పుల బాధలు తొలగిపోయి ఐశ్వర్య ప్రాప్తి అనేది కలుగుతుంది. ఇవి మీరు స్థూలంగా మనకు ఈ శ్రావణ మాసంలో కానీ లేదా ఈ ద్వాదశ రాశుల వారు ఎప్పుడైనా కూడా మీరు పాటించినట్టయితే, పరిహారాలు కనుక పాటించినట్టయితే ఐశ్వర్య ప్రాప్తి అనుకున్నటువంటి పనులు కలుగుతాయి. ఇక మరొక వీడియోలో మరొక మంచి విషయంతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.